నేచురల్ స్టార్ నాని ఏదన్నా సినిమాలో నటిస్తున్నా లేకపోతే ఏదన్నా సినిమాని ప్రొడ్యూస్ చేస్తున్నా జనంలో అయితే ఒక పాజిటివ్ వైబ్ వచ్చేసింది, నాని సినిమా బాగుంటుంది అని చెప్పి. అలాగే నాని ప్రభాస్ అన్నతో పోటీ పడుతున్నాడు ఇప్పుడు. అదేంటి నాని ప్రభాస్ అన్నతో పోటీ పడడం, ప్రభాస్ రేంజ్ ఎక్కడో అని చెప్పి అనుకుంటారు. యాక్చువల్గా పోటీ పడుతున్నటువంటి విషయం ఏంటంటే, ప్రభాస్ గారికి యూవీ క్రియేషన్ అనే ప్రొడక్షన్ హౌస్ ఉంది. దాంట్లో చిన్న చిన్న సినిమాలన్నీ నిర్మిస్తారు, కొత్త డైరెక్టర్లు పెట్టి కొత్త యాక్టర్లను తీసుకొచ్చి. శర్వానంద్ గారు రెండు హిట్లు ఇచ్చారు. అదేవిధంగా నాని గారు కూడా చేశారు మారుతి గారితో. అలాగే చిన్న చిన్న డైరెక్టర్లు అందరినీ తీసుకొచ్చి అందరు సినిమాలు నిర్మించి మంచి మంచి హిట్లు కొట్టారు యూవీ క్రియేషన్ వాళ్ళు. అలాగే ప్రభాస్ గారు బాహుబలి లాంటి అంత హిట్ వచ్చిన తర్వాత కూడా సుజిత్కి అవకాశం ఇచ్చి సాహో అనే పెద్ద సినిమా చేశాడు. తర్వాత రాధేశ్యామ్ ఆయన కూడా ఒక సినిమా చేశాడు, జిల్ అనే సినిమా, ఆయనకు కూడా అవకాశం ఇచ్చాడు. అలా చిన్న చిన్న డైరెక్టర్లు అందరికీ ప్రభాస్ గారు ఏ విధంగా అవకాశం ఇస్తారో, చిన్న చిన్న ఆర్టిస్టులందరినీ ఏ విధంగా పైకి తీసుకురావడానికి ప్రయత్నిస్తారో ప్రభాస్ గారు అదే రీతిలో నాని అన్న కూడా వెళ్ళటం జరుగుతుంది. నాని అన్న ప్రొడక్షన్ హౌస్ నుంచి వచ్చినటువంటి సినిమాలన్నీ కూడా అదే రీతిలో ఉంటున్నాయి. ఆ మూవీతో ప్రశాంత్ వర్మని డైరెక్టర్గా పరిచయం చేశాడు. ఆయన ఎంత పెద్ద రేంజ్కి వెళ్ళాడో ఇప్పుడు మీకు తెలుసు. హనుమాన్ మూవీతో ఎంత పెద్ద సక్సెస్ కొట్టాడో, తను రాబోయే సినిమాలు ఏ విధమైన ఎక్స్పెక్టేషన్తో ఉన్నాయో అందరికీ తెలుసు. రీసెంట్గా వచ్చిన Court movie కానీ, హిట్ మూవీ డైరెక్టర్ కానీ, దసరా మూవీ డైరెక్టర్ కానీ, ఆయన సినిమాలు చేసిన నానిగారు ఏదన్నా సినిమాలో నటించినా కొత్త డైరెక్టర్లతో చేయటం జరుగుతుంది. అదేవిధంగా ఆయన ప్రొడక్షన్ హౌస్లో ఏదైనా సినిమాలు నిర్మించినా కొత్త వాళ్ళని తీసుకొస్తారో, అదేవిధంగా కొత్త ఆర్టిస్టుని పెట్టి చక్కగా ఒక మంచి క్లీన్ అండ్ గ్రీన్ సినిమాలు అందిస్తున్నారు. రీసెంట్గా వచ్చినటువంటి Court movie కూడా అంతే. ఆ సినిమాలో నటించిన హీరో హీరోయిన్లకి ఇద్దరికి మంచి అవకాశం దక్కింది. అదేవిధంగా చాలా కాలం నుంచి సరైన అవకాశాలు లేక ఇబ్బంది పడుతున్న శివాజీకి మంచి క్యారెక్టర్ ఇచ్చి Court మూవీలో ఆయనకి మంచి పేరు వచ్చేటట్టు చేశాడు. ఒక రకంగా Court movie ఆయన ప్రొడ్యూస్ చేసినప్పటికీ ఆయన సినిమా తీస్తే ఎంత నేమ్ వస్తుందో అంత నేమ్ వచ్చేసింది ఆయనకి. ఆయన సినిమాలో నటించిన మంచి పేరు వస్తుంది. ఒకవేళ ప్రొడక్షన్ హౌస్ యూజ్ చేసుకుని సినిమాలు నిర్మించినా చాలా మంచి పేరు రావటం జరుగుతుంది నాని గారికి. ఈ విషయంలో అయితే ప్రభాస్ అన్న మించిపోయే ముందుకెళ్ళిపోతున్నాడు ఒక అడుగని చెప్పి అనుకోవచ్చు. గతంలో ఈయనే ప్రభాస్ అన్న యూవీ క్రియేషన్ లో నటించాడు. ఇటువంటి నాని గారు సొంతంగా ఒక ప్రొడక్షన్ హౌస్ నిర్మాణ సంస్థ పెట్టుకుంది. అదేవిధంగా మంచి సినిమాలు తీస్తా, చిన్న డైరెక్టర్లకు అవకాశం ఇస్తా, ఇది ఒక మంచి విషయం అని చెప్పుకోవాలి ఇండస్ట్రీకి. ఎందుకంటే ఇటువంటి వాళ్ళు ఇటువంటి ఆలోచన ధోరణి ఉంటేనే కొత్త కొత్త వాళ్ళు ఇండస్ట్రీకి రావడం జరుగుతుంది. వాళ్ళ టాలెంట్ ఏంటో ప్రూవ్ చేసుకునే అవకాశం ఉంటుంది. అటు ఆర్టిస్టుల్ని కొత్త వాళ్ళని తీసుకురావడం జరుగుతుంది, వాళ్ళకి మంచి పేరు వచ్చేటట్టు చేస్తున్నాడు. కొత్త డైరెక్టర్ని తీసుకురావడం జరుగుతుంది, వాళ్ళకి మంచి పేరు వచ్చేటట్టు చేస్తున్నాడు. ఈవెన్ Court movie ఆడియో ఫంక్షన్లో కూడా ఆ సినిమాకి పనిచేసిన వాళ్ళందరి చేత స్టేజ్ మీద తీసుకొచ్చి మాట్లాడించారు. ఈ రోజుల్లో ఎవడు మాట్లాడిస్తాడో? ఏదన్నా మనం సినిమా తీసుకున్నామా, ఫ్యాన్స్ని రెచ్చగొట్టి నాలుగు మాటలు మాట్లాడి వెళ్ళిపోయామా, ఇదే స్ట్రాటజీతో ఉంటున్నారు. మనం ఒక సినిమా తీస్తున్నాం అంటే ఇంకా మనకన్నా తోపి అవడం లేడు. పాన్ ఇండియాలో మనం ఒక సినిమా తీస్తున్నాం, ఇంకా మనకన్నా తోపి అవడం లేడు, తెలుగు ఇండస్ట్రీని మనమే ఎక్కడికో తీసుకెళ్ళిపోతున్నాం అనే రేంజ్లో ఉంటున్నారు కొంతమంది.
ఎప్పుడు మనం ఎక్కడి నుంచి వచ్చినా ఆ విషయాన్ని మర్చిపోకూడదు. మన చుట్టూ ఉన్న వాళ్ళని ఎప్పుడు మనం కేర్ టేకర్ చేయాలి. వాళ్ళకే అవకాశాలు రావాలి, వాళ్ళు ఎదగాలని కోరుకోవాలి. ప్రస్తుతం నాని అదే స్ట్రాటజీలో పనిచేస్తున్నాడు. రీసెంట్గా వచ్చినటువంటి హిట్ మూవీ టీజర్ కానీ, ప్యారడైజ్ మూవీ టీజర్ కానీ మంచి బజ్ వచ్చింది, మంచి హైప్ వచ్చింది ఆ సినిమాల మీద. ఇప్పుడు ఆయన కెరియర్ అయితే చాలా పీక్ స్టేజ్లో ఉంది. అటు నిర్మించే సినిమాల్లో కానీ, ఇటు యాక్ట్ చేసే సినిమాల్లో కానీ మంచి హైప్, మంచి బజ్ వస్తుంది ఆయన సినిమాలకి. గతంలో నాని ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు, నేను ఏదో సినిమాలు చేసేస్తున్నాను అనుకుంటున్నారో, కానీ నేను చేసే ప్రతి సినిమా ఒక్కొక్క ఇటుకు కొన్ని రోజుల తర్వాత అది పెద్ద సాలిడ్ గోల్లా కనిపిస్తుంది, ఒక బుల్డోజర్ వచ్చినా దాన్ని ఏం చేయలేదు అని చెప్పి మాట్లాడడం జరిగింది. అది నిజం చేస్తున్నాడేమో అని అనిపిస్తుంది నాని చేస్తున్నటువంటి సినిమాలు, నిర్మిస్తున్నటువంటి సినిమాలన్నీ చూస్తే. ఏదేమైనా ఇటువంటి హీరో, ఇటువంటి నిర్మాణ సంస్థ మన తెలుగు ఇండస్ట్రీకి ఉండాలి. దానివల్ల మనకు మంచి జరుగుతుంది. చాలామంది ఆర్టిస్టులు బతుకుతారు, చాలామంది కొత్త డైరెక్టర్లు రావడం జరుగుతుంది. ఇటువంటి వాళ్ళు ఖచ్చితంగా ఉండాలి. ఒక రకంగా ప్రభాస్ అన్నను మించిపోయి ముందుకెళ్తున్నాడని చెప్పి అనుకోవాలి.